సుందర్ సింగ్ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. సాధు సుందర్ సింగ్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ మూడవ తేదీన పంజాబ్లోని రాంపూర్ అనే గ్రామంలో జన్మించాడు. అతను మత వైరాగ్యముతో నిండిన సిక్కు కులమునందు పుట్టెను. ఆయన తండ్రి పాటియాలా సంస్థానమందున్న రాంపురం అను పట్టణము నందు ప్రసిద్ధిగాంచిన సర్దార్ షేక్ సింగ్ అను ధనవంతుడైన ఒక భూస్వామి. సుందరుడు ఏడేండ్ల వాడైనప్పుడు సంస్కృతములో భగవద్గీతను వల్లించెను. క్రైస్తవ పాఠశాలలో చదువుచున్నప్పటికీ ఈయన తన సిక్కు మత వైరాగ్యముతో నిండి ఉండెను. మతాభిమానముచే ఆ పాఠశాలలో క్రీస్తును ద్వేషించిన ఇద్దరు బాలురుల బాలురుకు నాయకుడాయెను. క్రైస్తవ పాఠశాలలో సుందర్ సింగ్కు ఇచ్చిన బైబిల్ గ్రంథాన్ని అతడు చించి కాల్చివేసెను. అయితే బైబిల్ను కాల్చిన దినము నుండి అతని హృదయములో గొప్ప కలవరము కలిగెను. నిజదేవుని తెలుసుకోవాలని తృష్ణ ఆయనలో బయలుదేరెను. ఒక తెల్లవారుజామున లేచి చన్నీళ్ళ స్నానం చేసి గదిలోనికి వెళ్ళి తనకు తెలిసిన దేవుళ్ళన్నిటిని పేర ప్రార్థించుట మొదలుపెట్టెను. తనకు ఏ దేవుడు కనిపించకపోగా, తన ప్రార్థనకు జవాబు రాకపోగా విసిగిన సుందర్ రైలు పట్టాల మీద పరుండి ఆత్మహత్య చేసుకోదలచెను. కానీ చివరిగా అసలు దేవుడంటూ ఒకడుంటే నాకు కనిపించమని పట్టుదలతో ప్రార్థించెను. అప్పుడు ఆ గది ప్రకాశమానమైన వెలుగుతో నిండెను. ప్రభువైన యేసు యొక్క మహిమగల ముఖము కనిపించెను. మేకులతో గాయపరచబడిన తన హస్తములు చాచి, ప్రియుడా, నీ కొరకు నా ప్రాణము పెట్టి తిని, నన్నెందుకు హింసించెదవు అన్న ప్రభు మాట వినెను. ఆ మాటలు విన్న మరుక్షణమే ఆయన హృదయములో మెరుపులాగా వెలుగు పుట్టెను. పరమానందము కలిగెను. అతని హృదయము మారిపోయెను. గొప్ప సంతోషంతో గంతులు వేయుచు, నేను ప్రభువును చూచి తిని, యేసు ప్రభువే నిజమైన రక్షకుడు అని కేకలు వేసెను. నేను యేసు ప్రభువును చూచి తిని అనుచు పట్ అనుచు పట్టలేని సంతోషముతో గంతులు వేయుచు గదిలో నుండి బయటకు వచ్చి సుందర్ సింగ్ను చూచిన అతని తండ్రి ఆశ్చర్యపడి, మూడు దినముల క్రితమే కదా నీవు బైబిల్ కాల్చి కాల్చితివి, మరిప్పుడు నీవు చేయునదేమనగా? సుందర్, నేను యేసు ప్రభువును చూచి తిని, నా హృదయములో గొప్ప సమాధానమును పొంది తిని, నేను ఇక మీదట ఆయన బిడ్డగా జీవించెదను అనెను. కొంతకాలము సుందర్ సింగ్ మాటలు పెద్దగా పట్టించుకోని తండ్రి, నేను క్రైస్తవుడను అని మాటి మాటికి అనుచున్న సుందర్తో, నీవు యేసును అంగీకరించినచో నా కుమారునిగా ఉండుట వీలు కా వీలు లేదు.
ఈ ఇంటిలో నీకిక స్థానం లేదు పొమ్మనెను. పరలోకపు తండ్రి యందు విశ్వాసముంచిన సుందర్ సింగ్ ఇల్లు వదిలిపెట్టి క్రీస్తు సాక్షిగా ఉండుటకు బయలుదేరెను. ఒకరోజు సుందర్ సింగ్ తల్లిదండ్రులు వీడెక్కడనున్నా ఫలానా వారి కుమారుడని అనిపించుకొని మాకు మా కులమునకు సిగ్గు తెచ్చుకొని వీడు చచ్చుటయే మేలని తలంచి సుందర్ సింగ్ను ప్రేమతో పిలిచి విషము కలిపిన ఆహారము పెట్టిరి. ఆ ఆహారము భుజించి సింగ్ ఒక పాదిరి గారి ఇంటి దగ్గరకు వెళ్ళగా అక్కడ స్పృహ తప్పి పడిపోయెను. వెంటనే ఆ పాదిరి గారు సుందర్ సింగ్ను తన గృహములోనికి చేర్చుకొని ప్రార్థన చేయగా ఆ విషము విరిగిపోయెను. ఆ విష ప్రభావము నుండి పూర్తిగా కోలుకొని స్వస్థత పొందెను. తరువాత సుందర్ తన పదహారవ ఏట బహిరంగముగా క్రీస్తును అంగీకరించి బాప్తిస్ము పొందెను. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ యేసును వెంబడించుటలో వెనుదీయని సుందర్ సింగ్ ముందుకే కొనసాగుచు క్రీస్తును గురించి సాక్ష్యమిచ్చుచుండెను. అతనిని ఏదో రీతిగా వెనుకకు లాగవలెనని ప్రయాసపడిన సుందర్ బంధువు ఒకరు ఒకరోజు సుందర్ సింగ్తో ప్రేమగా మాట్లాడి తన ఇంటికి తీసుకొని వెళ్ళి తన ఆస్తి వివరాలన్నీ వివరముగా తెలియజేసి తన యొద్దనున్న వెండి బంగారాలన్నీ చూయించి, ఈ ఆస్తి అంతా నీకే, ఈ వెండి బంగారాలన్నీ నీకే ఇస్తాను, అయితే నీవు చేయవలసినది ఏమంటే యేసుక్రీస్తును విడిచిపెట్టు, మరలా మన సిక్కు కులమును వెంబడించు అనెను. అందుకు సుందర్ సింగ్ చిరునవ్వుతో, నీ ఆస్తి నీవే ఉంచుకో, నీ వెండి బంగారాలు నాకు అక్కరలేదు, ఈ అల్పమైన వాటి కొరకు అత్యున్నతమైన దేవునిని ఆయన ఇచ్చు పరలోక రాజ్యమును నేనెలాగ పోగొట్టుకొందును? క్రీస్తు ఉండగా నాకు ఈ లోకంలో ఏది ఏదియూ అక్కరలేదు అని ముందుకు సాగిపోయాను. థామస్ కెంపస్ వ్రాసిన క్రీస్తు అనుకరణ అను పుస్తక పఠమును సుందర్ సింగ్ను ఎంతగానో ప్రభావితం చేసినది. క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తుడు కావాలననే వాంఛతో పరిశుద్ధపరచబడిన జీవితము కొరకు ఉపవాస ప్రార్థనలు చేసెను. యేసుతో వెళ్ళనే తీర్మానించిన వెనుదీయను, లోకము నాకు నా వెనుక, సిలువ నా ముందు, యేసుతో వెళ్ళ వెళ్ళనే నే తీర్మానించి తినే వెనుదీయను అని పాడుచు బైబిల్ను ఒక దుప్పటిని మాత్రము పట్ వెంట వెంటబెట్టుకొని తన జీవితంలో ముందుకు సాగిపోయెను.
హిమాలయ పర్వతాల్లో మంచుగడ్డలపై కాళ్లకు చెప్పులు కూడా లేకుండా నడుస్తూ టిబెట్ ప్రాంతంలో మూర్ఖులైన జనులకు క్రీస్తు ప్రేమను గురించి ప్రకటించెను. సువార్త సేవలో ఎన్నో కష్టములు, ఎదిరింపులు, శ్రమలు, చివరికి అనేక సార్లు ప్రాణాపాయములు కలిగినను యేసు వైపు చూచుచూ ముందుకే సాగెను. ఈ సుందర్ సింగ్ ఒకసారి నీరు లేని ఒక పాడు బా పాడుబడిన బావిలో పడవేయబడినప్పటికీ ప్రభువు మరణము నుండి అతనిని ఆశ్చర్యంగా తప్పించెను. సువార్త ప్రకటన నిషేధింపబడిన నేపాల్లో సుందర్ సింగ్ను సువార్త ప్రకటిస్తూ ప్రకటిస్తుండగానే నేరంతో పట్టుకొని జైలులో వేసిరి. అక్కడ తోటి ఖైదీలకు వాక్యం బోధిస్తున్నందున అతని కాళ్ళు చేతులు కట్టి జలగలను తెచ్చి శరీరంపై వేశారు. జలగలు రక్తం పీలుస్తున్న ఆ బాధలో కూడా ప్రార్థిస్తూ పాటలు పాడుతూ సుందర్ సింగ్ను పిచ్చివాడు అనుకొని జైలు నుండి పంపేశారు. శ్రమల్లో ఆనందించే నీ భక్తి రహస్యమేమ రహస్యమేమిటని అడిగినప్పుడు, నా శ్రమల్లో బాధలో క్రీస్తు సిలువే నాకు ఆదరణ కలుగజేసి నిరీక్షణనిస్తున్నది. నా కొరకు నా యేసు ప్రభు పరలోక మహిమను వదిలి సిలువను సహించగా ఆయన కొరకు ఆత్మలను సంపాదించుటకై నేను నా సిలువను మోయుటలో గొప్పతనమేమీ లేదని చెప్పెడివాడు. కాషాయ అంగి, తలకు పాగా, గడ్డంతో సాధువుగా కనిపించే సుందర్ సింగ్ యొక్క ముఖములో క్రీస్తు యొక్క తేజస్సు, ప్రేమ, కనికరములు ప్రజ్వలిస్తుండేవి. అనేకులు ఆయనలో క్రీస్తును చూచుచుండిరి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుట, దేవుని ప్రేమను ఇతరులకు వెల్లడి చేయుట, యేసు ప్రభు నామములో అనేక స్వస్థతలు, అద్భుతములు చేయుట ద్వారా అనేకులను ప్రభు వైపు త్రిప్పెను. హిమాలయ పర్వతాలలో కాలినడకన సంచరిస్తూ అనేక చోట్ల తిరుగుచూ గొప్ప పరిచర్య చేసెను. అనేక పట్టణములు, ప్రాంతములు, దేశములు ప్రయాణము చేసి సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను రక్షణలోకి నడిపించెను. ఈయన ప్రసంగములు గొప్ప సులభమైన శైలిలో ప్రతివారు గ్రహించుకొనగలుగునట్లు ఉపమానములతో సువార్త సత్యములతో నిండి ఉండేవి. సుందర్ సింగ్ యొక్క పరిచర్య ప్రభావము భారతదేశపు ఎల్లలు దాటింది. ఐరోపా, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల వరకు ఆయన పయనించి సువార్తను బోధించెను. పశ్చ పాశ్చాత్య దేశాల భక్తి కేవలం ఇహ సంబంధమైనది గాను ఆధ్యాత్మిక విలువలు లేనిదిగాను ఉండుట చే ఉండుట చూచి ఎంతో బాధపడేడు. మరియు క్రైస్తవ సంఘములు విభజింపబడిన సిద్ధాంతములతో ఉండుటను, ఐక్యత లేకుండుట చూచి వ్యసనపడి, భూలోకములో కలిసి ఉండలేని ఈ క్రైస్తవులు పరలోకములో ఎలాగు కలిసి ఉండగలరు అనెను. సువార్త ద్వార సువార్త ద్వారములు మూయబడిన టిబెట్ దేశములో సువార్త ప్రకటించుటకు కాలినడకన హిమాలయాల కొండలలో ప్రయాణం చేసి అచ్చటి బౌద్ధ మతస్థులకు సువార్తను ప్రకటించుటకు భారము కలిగిన సుందర్ సింగ్ అనేక సార్లు వ్యాధిగ్రస్తుడయ్యెను. ఒకసారి ఇంచుమించు మూడు సంవత్సరములు సిమ్లా కొండలలో విశ్రాంతి తీసుకొనవలసిన పరిస్థితి ఏర్పడగా ఆ సమయములో కొన్ని పుస్తకములను వ్రాసెను. అవి నేటికిని అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండేవి ఉన్నవి. చివరిగా టిబెట్కు ఒంటరిగా కాలినడకన ప్రయాణము ప్రయాణమైన సుందర్ సింగ్ మరలా తిరిగి రాలేదు. ఒకవేళ తాను వెళ్ళదలుచుకున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త విరోధుల చేతుల్లో హతసాక్షి ఆయెను. లేక మార్గంలోనే చనిపోతే దేవుడు మోషేని సమాధి చేసినట్లు ఆయనను సమాధి చేసెను. లేక నా రాకడ వరకు అతడు మరణము మరణం చూడడు అన్నట్లు ఆ హిమాలయ కొండలలో ఏదో ఒక ప్రాంతంలో విజ్ఞాపన చేయుచూ ఉండెను మనమెరుగుము. అయితే సుందర్ సింగ్ మన భారతదేశంలో పుట్టి రక్తము కారుచున్న పాదములు కలిగిన గొప్ప సువార్తికుడుగా పేరు పొంది క్రీస్తు వలె జీవించి అనేక ఆత్మలను సంపాదించెను. క్రీస్తును లో లోకానికి ప్రకటించుటయే నా ధ్యే నా ధ్యేయం అన్న సుందర్ సింగ్ సువార్త సువార్త కొరకే చివరి వరకు పనిచే పని పయనించెను. ఆమె.